ఇన్ఫర్మేషన్ అనేది మీకు వెంటనే ఇవ్వడం అంటూ జరుగుతుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే వీడియో చూడండి. మీలో ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వారికి ఈ విషయాన్ని తెలియచేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఖచ్చితంగా తెలియచేయాలి. మీ దగ్గర ఉన్న మీ గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే ఈ ఉపాధి ఉపాధి హామీ కూలీకి వెళ్ళే వారు ఉంటారు కదా, వారందరికైతే ఈ విషయాన్ని తెలియచేయండి. Just wait. అయితే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వమే ఈ విషయం అయితే తెలియజేసిందండి. ఆల్రెడీ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అంటే ఇప్పుడు మనకు గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీకి వెళ్తున్న కూలీలందరూ పొద్దున్న వెళ్తున్నారు, మధ్యాహ్నము వస్తున్నారు, లేదు అంటే అసలు వెళ్ళకున్నా ఒకే పూట చేసి వచ్చినా ఇక ఆ ఆటలు సాగవని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అంటూ జరిగింది. మన గ్రామీణ ప్రాంతాలలో బ్రహ్మాండంగానైతే ఈ ఉపాధి హామీ కూలీలకైతే మంచి పని అయితే దొరుకుతుందండి. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. కాకుంటే వీళ్ళు వెళ్ళి మధ్యాహ్నం దాకా చేసి మళ్ళీ వాళ్ళ సొంత పనులకు వెళ్తున్నట్టుగా ఉంటుంది. అట్లా ఇప్పుడు కుదిరే పరిస్థితి అయితే లేదు. ఎప్పటికప్పుడు ఈ పనికి కూలీ పనికి వచ్చిన వారందరికీ అవకతవకలకు చెక్ పెట్టే విధంగానైతే ఈ విధానాన్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. ఇప్పుడు ఫస్ట్ పొద్దున మీరు కూలికి వెళ్ళడంతో ఒక ఫోటో తీసుకోవడం అంటూ జరుగుతుంది. మళ్ళీ మధ్యాహ్నము మళ్ళీ ఒక ఫోటో తీసుకోవడం అంటూ జరుగుతుంది. అది తీసుకునేది మీ పంచాయతీ సెక్రటరీ నుంచి గ్రామ స్థాయిలో ఉన్న అభివృద్ధి శాఖ కమిషనర్ వరకు ఈ ఇదైతే ఉంటుందండి. మీకు ఎక్కడైతే మీకు గ్రామ సెక్రటరీలు ఉంటారు కదా, వాళ్ళు యథాతథంగా వచ్చి పొద్దున ఒక ఫోటో, మధ్యాహ్నం తర్వాత ఒక ఫోటో అయితే తీసుకొని వాళ్ళైతే ఆ తీసుకున్న ఫోటోలను ఎన్ఎంఎంఎస్ అనే యాప్లోనైతే డౌన్లోడ్ చేస్తారండి. ఈ డౌన్లోడ్ చేసిన టైము, ఫోటో తీసిన టైము, ఆ ఫోటో తీసినప్పుడు అందులో ఇప్పుడు పొద్దున ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారు, మళ్ళీ మళ్ళీ అదే విధంగా మధ్యాహ్నం తీసిన ఫోటోలో కూడా ఎంతమంది స్త్రీలు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారు, ఆ ఫోటోకు ఈ ఫోటోకు సరిగ్గా కుదిరిందా లేదా, ఏమైనా తేడా ఉన్నదా, లేకుంటే ఈ ఫోటో ఇప్పుడే తీసిందా లేకుంటే గతంలో తీసిన ఫోటోనా, ఇది ప్రతి ఒక్కటైతే పక్కడ్బందీగా వెరిఫై చేస్తారటండి. ఇక ముందు అయితే ఈ విధంగా చేస్తేనే, ఒకవేళ మీరు పొద్దున పోయి మధ్యాహ్నం టైంలో వెళ్ళిపోయినట్టయితే మీకు హాజరు శాతం సగమే పడుతుందండి. అలా పడ్డప్పుడు ఖచ్చితంగా మీకు సగం కూలి మాత్రమే రావడం అంటూ జరుగుతుంది, పూర్తి కూలి అనేది రాదు. అయితే ఇది గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ వరకు వెరిఫై చేస్తారటండి. చేసి ఇకపై ఇలాగే మేట్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ సంబంధం లేని ఫోటోలు అప్లోడ్ చేశారా, ప పని చేసే చోట లైవ్ ఫోటో తీశారా లేక పాత ఫోటోనా, స్త్రీలు ఎందు ఎందరు పురుషులు ఎందరు అని ఈ విధంగానైతే ప్రతి ఒక్కటి గమనించి అయితే విలేజ్ సెక్రటరీ నుంచి కమిషనర్ వరకు వెరిఫికేషన్ బాధ్యతలు అయితే అప్పగి అప్పగించారు. ఆ తర్వాత ఈ రిపోర్ట్ అనేది ఎంపీడీఓకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఈ ఫోటోలన్నీ నిరంతరం అయితే వెరిఫికేషన్ చేసి మళ్ళా ఎంపీడీఓ నుంచి డైరెక్ట్గా డిఆర్డిఏ కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఈ బాధ్యతలో కలెక్టర్లు కూడా పాలు పంచుకోవాల్సిందిగా కేంద్రం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క రోజుకు ఇంత శాతాన్ని పెట్టి ఈ వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది, కలెక్టర్తో సహా అనేది కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. అలాగే ఈ ఫోటోలు కూడా ఏడాది పాటుగా స్టోరేజ్ ఉండే విధంగానైతే చేస్తుంది. అయితే మునుపు ఉన్న విధంగానైతే పదిహేను రోజుల వరకే స్టోరేజ్ అనేది ఉండేది, కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా దానికి తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సాంకేతిక పరంగానైతే దానికి ఏ విధంగా అనేది అన్నీ చేస్తారటండి. ఏడాది పాటు ఈ ఫోటోలను అయితే అప్లోడ్ చేసి అలాగే స్టోరేజ్ చేసి ఉంచుతారటండి. ఏ మాత్రం అవకతవకలు ఉన్నా వారికి కూలి కట్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టుగానైతే కేంద్ర ప్రభుత్వము తెలియచేసింది. ఓకే అండి, thank you.